బైబిల్లో నుండి ఆదికాండలో ఆది యందు దేవుడు ఏం చేశాట? భూమి ఆకాశాలను సృష్టించాట. ఆకాశం లేకుండా భూమి ఎలా వచ్చిందండి? ముందు భూమిని సృష్టించాడా, ఆకాశాన్ని సృష్టించాడా?
ఉమ్.
ఆకాశం అంటే ఏమిటి? స్పేస్.
స్పేస్.
స్పేస్ అంటే ఏమిటి? ప్లేస్.
ఉమ్.
మీరు ఇక్కడ ఇక్కడ ఏదైనా ఒక ప్లేస్ ఉంటే మీరు ఒక వస్తువుని పెట్టడానికి మీకు ఆస్కారం ఉంటుంది.
ప్లేస్ చేయడానికి ఆస్కారం ఉంటుంది.
మీరు చైర్ వేసినా, మీరు ఇంకోటి వేసినా, ఏది వేసినా స్పేస్ ఉండాలి కదా, ప్లేస్ ఉండాలి.
ప్లేస్ ఉండాలి,
ప్లేస్ లేకుండా మీరు ఎక్కడైనా ఒక వస్తువుని పెట్టగలుగుతారా?
పెట్టలేము.
మరి ఆది యందే దేవుడు భూమి ఆకాశం అని చెప్పినప్పుడు ఆకాశం భూమిని ఎందుకు చెప్పలే? ఆకాశం భూమిని ఎందుకు చెప్పలే? ఆకాశం భూమిని ఎందుకు చెప్పలే? ఆది యందు ఆయన భూమి ఆకాశాలను సృష్టి
అంటే ముందు భూమి తర్వాత ఆకాశాన్ని చెప్తుంది వాడు.
భూమి ఆకాశాలను ఎలా సృష్టించాడు? ఆకాశం లేకుండా భూమి ఎలా వచ్చింది?
ఉమ్.
భూమిని పెట్టిన తర్వాత స్పేస్ని సృష్టించడం ఏమిటి? ఇది హాస్యాస్పదంగా లేదా?
ఉమ్.
ఆకాశమే ఉండిద్ది సార్, తర్వాత భూమి ఉండిద్ది. తమరు అనువాదాలు చదివేసేసేసి ఆవేశంతో ఇంటర్వ్యూకి వచ్చేసినట్టు ఉన్నారు. వాస్తవానికి హిబ్రూ భాషలో ఎలా ఉంటదంటే బెరషి బారా ఎలోహిం ఎట్ హషమాయిం వ ఎట్ హ ఎరెట్స్ అనే ఉంటది. అంటే ఏంటి హషమాయిం అంటే ఆకాశములు, భూమి ఆకాశములు. ముందు భూమి పడింది కదా తెలుగులో. వాస్తవానికి హిబ్రూలో అయితే హషమాయిం ముందు ఆకాశములు, వ ఎట్ హ ఎరెస్ తర్వాత భూమి కలిగినట్టుగానే ఉంటది సార్. అంతే. ఎందుకంటే ఇంగ్లీష్ బైబిల్ తీసుకున్న in the beginning God created heavens and the earth, అంతేగాని ఎర్త్ అండ్ the heaven అని ఉండదు, హెవెన్ అండ్ the earth అనే ఉంటది. అంటే మీరు హిబ్రూ భాష మూల భాషలో చూసుకున్నా ఇంగ్లీష్ భాషలో చూసుకున్నా ముందు ఆకాశమే వచ్చింది, తర్వాత భూమే వచ్చింది. తమరికి ఈ విషయం తెలియక ఆత్రంగా వచ్చేసేసి ఏడు అయ్యగారికి చెప్తున్నారు. మన మహేంద్ర సార్కి ఏమో అమాయకుడు ఏమీ తెలియదు, మీరు చెప్తేనేమో అబ్బా అంటారు, మేము చెప్తేనేమో ఆహా అంటాడు అనమాట. మనోడు అలా ఉంటది మనోడు సార్. ఇంకో విషయం ఏంటంటే మరి అక్కడ ఆకాశం ముందు వచ్చినప్పుడు ఇంగ్లీష్ లోను హిబ్రూలోను, మరి తెలుగులో మాత్రం ఎందుకు భూమి ముందుకేశారంటే అది భాష నిర్మాణ శైలి సార్. ఒక భాషలో నుంచి మరొక భాషలోకి అనువాదం చేసేటప్పుడు అనువాదకుడికి కొన్ని సవాళ్ళు ఉంటాయి. అదేంటంటే టార్గెటెడ్ ఆడియన్స్ కి కరెక్ట్ గా రీచ్ అవ్వాలి పాయింట్. అందుకని ఒక ప్రక్రియను ఉపయోగిస్తారు. ఆ ప్రక్రియ ఏంటంటే సింటాక్టిక్ రీఅరేంజ్మెంట్ అంటారు దాన్ని. సింటాక్టిక్ రీఅరేంజ్మెంట్ అంటే అర్థం ఏంటంటే టార్గెటెడ్ ఆడియన్స్ అంటే అనువాదం చేయబడినటువంటి ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అక్కడ ఉన్నటువంటి మూల భాషలోని అర్థాన్ని కరెక్ట్ గా ఎక్స్ప్లెయిన్ చేయటానికి పదక్రమాన్ని మార్చి అర్థాన్ని మాత్రం అలాగనే ఉంచాలి. ఎందుకంటే అసహజంగా అనిపించకూడదు. ఆకాశము భూములను సృష్టించినట్టు తెలుగులో అలా అసహజంగా ఉంటది, అలా అనిపించకూడదు. అందుకని సహజంగా ఉండాలి. సో భూమి ఆకాశములు అనే పదం తెలుగులో సహజ పదం కాబట్టి, సహజంగా ఉపయోగించేటువంటి పద నిర్మాణ శైలి కాబట్టి ఏం చేస్తారంటే భూమి ఆకాశములను ముందేశారు. దీన్ని సింటాక్టిక్ రీఅరేంజ్మెంట్ అంటారు దీన్ని. వాస్తవానికి ఆకాశమే ముందు వచ్చింది, భూమి తర్వాతే వచ్చింది. ఇంగ్లీష్ లో అట్టానే ఉండేది, హిబ్రూలో అట్టానే ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ తల్లిదండ్రులు ఉందండి, తల్లిదండ్రులు గౌరవించాలని తెలుగులో ఒకటి ఉంది. దీన్ని మీరు రష్యన్ లోకి అనువాదం చేయాలనుకున్నారు. ఇప్పుడు ఇక్కడ తల్లి తండ్రి ముందు వచ్చింది కాబట్టి రష్యన్ లో కూడా తల్లి తండ్రి ముందు పెడితే కుదరదు.
అక్కడ తండ్రి ముందు ఉపయోగిస్తారు, తల్లిని తర్వాత ఉపయోగించే సంస్కృతి రష్యాలో ఉంది మనకి. ఓత్సెస్ ఇమాత్ అంటారు వాళ్ళు. ఓత్సెస్ ఇమాత్ అంటే అర్థం ఏంటంటే తండ్రి మరియు తల్లి అని, డాడ్ అండ్ మామ్ అని వస్తది. అక్కడ మాత్ ఈ ఓత్సెస్ అని పెడతాం, అంత సహజంగా ఉండదు. అందుకని ఓత్సెస్ ఇమాత్ అంటారు. దీన్నే సింటాక్టిక్ అంటారు, దీన్నే సింటాక్టిక్ రీఅరేంజ్మెంట్ అంటారు. గ్రీక్ లోనైనా అంతే. గ్రీక్ లో ఏమంటారు? పతేరాస్ కే మితేరా అంటారు. అక్కడ పతేరాస్ కే మితేరా అంటే అర్థం ఏంటంటే తండ్రి మరియు తల్లి. ఇప్పుడు తెలుగులో తల్లిదండ్రులు ఉంది కానీ మితేరాస్ కే పతేరా అంటే అది సహజంగా ఉండదు. అందుకని ఒక భాషలో యొక్క టార్గెటెడ్ ఆడియన్స్ కి సహజంగా అనిపించడం కోసం ఒకటి లక్ష్య భాషలోకి వెళ్ళేటప్పుడు ఒకటి ముందు పెడతారు, రెండు వెనక పెడతారు. ఫైనల్ గా వాళ్ళకి సహజంగా అనిపించాలి అనువాదం అనేది. అలానే హిబ్రూలో హషమాయిం బై ఎట్ హ ఎరెట్స్ అనేదాన్ని హెవెన్ అండ్ the earth అనే ఈ హిబ్రూ ఇంగ్లీష్ పదాల్ని తెలుగులోకి వచ్చినప్పటికీ ఆకాశములు భూములు అంటే అది అసహజంగా ఉంటది. అందుకని దీని ఏం చేస్తారంటే భూమి ఆకాశములు అని ఇది ముందు పెట్టి అది వెనక పెడతారు. మన అయ్యగారికి ఇది కూడా తెలియకుండా తెలుగు అనువాదం పట్టేసుకొని వచ్చేసి, చూసారా భూమి ముందుంది, మరి భూమి ఆకాశం తర్వాత వస్తే మరి భూమిని ఎక్కడ కూర్చోబెట్టాడు, ముందు ప్లేస్ స్కై ఉండాలి కదా అని పనికి మాలిన లాజిక్లన్నీ లాగితే ఎలా గురువు గారు మీరు కూడా చెప్పండి. మిగతా వాళ్ళకంటే బుర్రా బుద్ధి లేదు, మీరు కాస్త మంచి బ్రాహ్మణోత్తమ కుటుంబాల్లో పుట్టారు, భాషా జ్ఞానం తెలియాలి కదా, ఇది కూడా తెలియపోతే ఎలాగును? అలా మాట్లాడితే నాలో ఉంటాడు ఒకడు ఉంటాడు, అడ్డంగా బుక్ చేసేస్తాడు అనమాట.